నమస్తే, నేను ప్రియ. Welcome to VSB news. ఒక జ్ఞాపకం. హుదూద్ తుఫాన్ వల్ల ఉత్తరాంధ్ర అల్లాడిపోయిన సంఘటన మనందరికీ తెలిసిందే. వారిని ఎంతో కొంత ఆదుకోవడం మానవత్వం అనిపించింది. ఈ విషయాన్ని మా బాధ్యత సేవా సంస్థ సభ్యులతో చర్చించాను. వారు సై అన్నారు. జోలిపట్టి సైతం వీధుల్లో తిరిగాం. దాతలు విశేషంగా స్పందించారు. దాదాపు 4 లక్షల రూపాయల సామాన్లు కొని లారీల మీద ఉత్తరాంధ్రలోని విజయనగరం, విశాఖపట్నం జిల్లాలోని బాధితులకు పంచిపెట్టాం. భోగాపురం, పిడతవానిపాలెం, మేఘలు రాజపురం, ముంగనూరివారిపేట, భీమిలి తదితర ప్రాంతాలలో బాధితులకు సామాను అందించాం. బియ్యం, పప్పు దినుసులు, నిత్యావసర వస్తువులు, కూరగాయలు, వంట సామాన్లు, దుప్పట్లు, పంచెలు, చీరలు అందిస్తూ ఉంటే ఈ తక్షణ ఉడత సహాయానికి ఆపదలో ఉన్న వాళ్ళు కళ్ళల్లో ఆనందం మరువలేనిది. 8 ఏళ్ల క్రితం అంటే 2016లో జనవరిలో చేసిన ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఫేస్బుక్ గుర్తు చేస్తే స్ఫురణకు వచ్చి ఎంతో ఆనందపడ్డాను. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ గిరజాల వీర్రాజు, కడియం బాధ్యతా సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి.